చంద్రబాబుకి అభినందనలు చెప్పి కొడాలి నాని షాకింగ్ రియాక్షన్ ఇచ్చారట బాబు. కొడాలి నాని గుడివాడని తన అడ్డాగా మార్చుకున్నారు. ఎవరొస్తారో నేను చూస్తా, గుడివాడలో ఎవడ అడుగు కూడా పెట్టలేడని అన్నారు. ఒకటి రెండు కాదు, యాభై వేల ఓట్ల మెజారిటీతో మరి అవతల టీడీపీ అభ్యర్థి భారీగా గెలిచేశారు. మరి తనని అడ్డాగా చెప్పుకొని మూడు సార్లు అయితే కొడాలి నాని అక్కడ ఎమ్మెల్యేగా చేశాడు, మినిస్టర్గా కూడా చేశారు. మరి అలాంటి కొడాలి నాని గెలవలేకపోవడానికి కారణం నిత్యం ఏదో ఒక రకమైనటువంటి ధ్యాసలో ఉంటూ మరి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులకి మరి ఏమాత్రం చంచలంగా లేకుండా తన నాయకుడి మీద ఈగ వాలనివ్వను అనేటువంటి ఒక మాట తీరుతో రోజాకి మించి వాక్చాతుర్యాన్ని ప్రదర్శిస్తారు కొడాలి నాని. మరి నీ నాయకుడిని నువ్వు పొగడొచ్చు, కానీ మరి అవతల నాయకుడిని సుతారం తిట్టడమే నీ లక్ష్యంగా పెట్టుకోకూడదు. అలాగే భాష మీద ఒక రాజకీయ నాయకుడికి కంట్రోల్ ఉండాలి. ఒక నాయకుడు అంటే, ఒక టీం లీడర్ అంటే ఎలా ఉండాలి? మరి అలాంటిది ఒక రాష్ట్రానికి అలాగే ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎలాంటి మరి పద్ధతులను పాటించాలి? అవన్నీ గాలికి వదిలేశారు కాబట్టి ఈరోజు ప్రజలు కూడా గాలికి వదిలేశారు. మొదటి రౌండ్లోనే కొడాలి నాని తిరిగి వెనక్కి వచ్చేసే పరిస్థితి. అంతా అయిపోయాక ఇంకేం చేస్తాం? తనకి రాజకీయ భవిష్యత్తుని ప్రసాదించిన టీడీపీని ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు కొడాలి నాని. మన చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నందుకు భారీ మెజారిటీ ఎక్కడెక్కడైతే పోటీ చేశారో అక్కడ బంపర్ మెజారిటీ గెలిచిన చంద్రబాబు నాయుడు పార్టీకి శుభాకాంక్షలు అందించారు. మొత్తానికి ఆయన ఇచ్చినటువంటి శుభాకాంక్షలకి రియాక్షన్ వేరే లెవెల్లో చంద్రబాబు గారు ఇచ్చినట్టుగా తెలుస్తోంది.